హాయ్ అండి. ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు మేము సమత నగర్ వచ్చామండి. సమత నగర్లో Agromech అనే ఫ్యాక్టరీ పెద్ద షాప్ అండి. ఇది నాలుగు ఫ్లోర్లు ఉంటుంది. ఈ షాప్కి వచ్చామండి. ఈ షాపులో ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉండాము. కింద స్టీల్ సామాను ఉంటాయి, వం వంటింటి సామాన్ అన్నీ కింద ఉంటాయండి. ఇది సెకండ్ ఫ్లోరు. ఈ రిటర్న్ గిఫ్ట్లు పూజకు కావాల్సినవి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అమ్మవార్లు ఉండయి, విగ్రహాలు, శ్రావణ శ్రావణ శుక్రవారం పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. ఇంట్లో గృహప్రవేశాలకు కానీ రిటర్న్ గిఫ్ట్లు కానీ ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లు అండి. ఇగో విగ్రహాలు, అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉందో. అమ్మవార్లు కూడా ఉండారండి. అమ్మవారి మోకాలు మనకు పూజ ఐటమ్ అవి కావాల్సిన ఇక్కడే దొరుకుతాయి. ఇంట్లో షోపీసులుగా పెట్టుకోవటానికి కూడా విగ్రహాలు, ఇత్తడి, రాగి, ఇగో సిల్వర్ ఐటమ్స్ అండి. మనం ఎదురిగి సిల్వర్ కొనుక్కోవాలంటే లక్ష పదిహేడు వేలు ఉంది కేజీ. అందుకని జర్మన్ సిల్వరే తీసుకుని వాడుకుంటున్నారు అందరు పూజలకి. ఇవన్నీ జర్మన్ సిల్వర్ అండి. పూజ సామాను చాలా మోడల్స్ చాలా బాగుండి, చాలా ఉండయి. ఇదంతా జర్మన్ సిల్వరీ. పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడే ఉండయి. దీపపు పొందుల కాడి నుంచి సిల్వర్ జర్మన్ సిల్వర్ ప్లేట్లు, పూజ ప్లేట్లు కాడి నుంచి అన్నీ కూడా. ఇవి ఇత్తడి అండి, ఇత్తడి విగ్రహాలు. ఇగోండి రాధాకృష్ణులు, హనుమంతుడు, అసలు ఏ ఏ విగ్రహాలైనా అదిగో రాధా కృష్ణుడు అండి. పైన ఆ చెట్టు మామిడి పిందెలు, లోపల కృష్ణుడు, రాధ. అసలు మనకి ఏ విగ్రహం కావాల్సిన ఇంట్లో రాముడు, లక్ష్మణుడు, సీత, అసలు ఏ అయినా మీకు చూస్తే తెలిసిపోతుందండి. మీకు ఏవి కావాల్సిన మనం ఇక్కడికి వస్తే మనకు తెలియని ఇవి కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. మనకి ఇది ఇంట్లోకి ఇది కావాలి అని కూడా అనిపించిద్ది. ఇగో రాగి బిందెలండి, కలిసిన చెంబులు, చిన్న కలిసిన చెంబులు కూడా ఉండయి. మనకు పూజ దగ్గరికి ఎక్కడికో వెళ్ళే పని లేదు. మీరు రాగి చెంబులో వాటర్ పెట్టుకుని తాగొచ్చు, రాగి చెంబులు మరి కలిసానికి వాడుకోవచ్చు. లేని వస్తువు లేదు, ఇంకెక్కడికో వెళ్ళే పని లేదండి. మనం వస్తే సాయంకాలం వరకు ఈ షాప్ అంతా తిరిగి కావాల్సినవి ఏరుకోవచ్చు. అదిగో రేట్ అండి, రాగి ప్లేట్ రేటు. రాగి ప్లేట్లు కూడా ఉండి పూజ దగ్గర వాడుకోవచ్చు, మనం విడిగా ఇంట్లోకి దేనికైనా వాడుకోవచ్చు. రాగి ప్లేట్లో కూడా భోజనాలు చేస్తున్నారు కదండి, మంచిదని. ఇగో పంచామృతం గ్లాసులు, బౌల్స్ పంచామృతానికి, పంచామృతం స్పూన్లు, రాగి స్పూన్లు.
చక్కగా రాగిలో పూల బుట్ట అండి, రాగిది చాలా అందంగా ఉంది పూల బుట్ట అయితే. అది రేటు కూడా అక్కడే ఉంది. ఇవన్నీ గన్మెటీలండి. రాధాకృష్ణుడు, లక్ష్మీదేవి, సరస్వతిదేవి. ఏ ఏ ఈ గన్మెటీల్లో మనకి షోపీసులుగా వాడుకోవటానికి ఏ కావాల్సిన వినాయకుడి బొమ్మలు చూడండి. వినాయక విగ్రహాలు ఒక మొ ఒక విగ్రహాన్ని చూసి ఇంకొక విగ్రహాన్ని చూడలేకుండా అంత అద్భుతంగా ఉండయండి విగ్రహాలు అయితే. మేము ఏ విగ్రహాలు ఇక్కడి నుంచే అమెరికా కూడా గృహప్రవేశానికి తీసుకెళ్ళి మెయిన్ డోర్ దగ్గర పెట్టుకున్నాము. వినాయకుడు ఎక్కువ మెయిన్ డోర్ దగ్గర పెట్టుకుంటే మంచిదంట. వినాయకుడి విగ్రహాలు అయితే చాలా బాగుండయి. ఇవన్నీ కూడా ఇత్త ఈ ఇత్తడి ఇయ్యండి. ఈ ఇత్తడిలో ఆవు దూడ, ఎలిఫెంట్లు, దీపపు కుందులు మీకు చూస్తేనే తెలిసిపోతుందండి విగ్రహాలు. అండ్ ఇదంతా ఇత్తడి ఐటము. ఇత్తడి బిందెలు, కలిసిన బిందెలు, మామూలు బిందెలు. ఇత్తడి బిందెలు చూడండి ఎంత బాగున్నాయో. ఇగో దీపపు కుందులు చూడండి ఎంత పెద్ద పెద్దయ్యో దీపపు కుందులు. మీకు ఏం ఐటెం కావాలండి? ఎక్కడికో వెళ్ళటం ఎందుకండి? పెళ్ళిళ్ళకా, గృహప్రవేశాలకా, బర్త్డే పార్టీలకా, శ్రీమంతాలకా, ఏ ఇంకా ఏ ఫంక్షన్ అయినా, నిశ్చితార్థానికా, ఏ ఏ ఫంక్షన్కైనా సరే మీకు రిటర్న్ గిఫ్ట్లైనా పూజకైనా అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. అసలు ఎన్ని మోడల్స్. ఇగో కనకమహాలక్ష్మి దీపాలండి, చాలా బాగుండయి దీపాలైతే. మీకు ఈ వీడియో నచ్చితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవ్వండి దో దూప కొంద కుందులు, ధూపం వేసే కుందులండి. ఇవన్నీ ఇత్తడి బౌల్స్, ప్లేట్లు. ఇత్తడి ప్లేట్లు అండి పూజ దగ్గరకు వాడుకోవచ్చు. సైజును బట్టి చిన్న ప్లేట్ నుంచి పెద్ద ప్లేట్ దాకా ఉన్నాయి. మనకేం కావాల్సినా కూడా. బాయ్ అండి.